హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు పరమయోగి కబీర్ దాస్ గారి దోహాలలో ఒకదాని గురించి నాకు తెలిసింది వివరించే ప్రయత్నం చేస్తాను. శూరుడు, వీరుడు అని ఎవరిని అంటారు? 100 మందిపై గెలిచిన వారినా అనొచ్చు, శత్రు సైన్యాలను మట్టి కరిపించిన వారినా అనొచ్చు. కానీ ఇలాంటి వారి కంటే కూడా మించి ఉన్న శూరుడు ఎవరంటే ఇంద్రియాలను నిగ్రహించుకునేవాడు. ఇంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం. ఒక చిన్న కీటకం దీపం వెలుగును చూసి ఆకర్షితమై ముప్పు తెచ్చుకుంటుంది. తుమ్మెద సువాసన భరితమైన ఒక పువ్వుకు ఆకర్షితమై ముప్పు తెచ్చుకుంటుంది. లేడీ వేణునాదాన్ని విని ఆకర్షితమై ముప్పు తెచ్చుకుంటుంది. చేప గాలానికి వేసిన ఎరను చూసి ముప్పు తెచ్చుకుంటుంది. ఏనుగు, కొండంత ఏనుగు స్పర్శకు వశమై మావటి వానికి లొంగిపోతుంది. ఈ ప్రాణులన్నిటికీ ఏదో ఒక్కో ఇంద్రియం మాత్రమే లొంగిపోయేలా చేస్తుంది. కానీ మనిషి మాత్రం 5 ఇంద్రియాలకు వశమైపోయి అధోగతి పాలవుతున్నాడు. కాదంటారా? ఇందులో ఏ ఒక్కటి తక్కువై ఉన్నా నాలుగింటిని పక్కకు తోసేసి లేని దాని గురించి తాపత్రయపడిపోతాడు. ఎంత ప్రమాదమో గుర్తించండి. శూరులుగా మారడానికి ప్రయత్నించండి. Thank you.